వందనాలండి. ఈరోజు July eight యోషియాకు ధర్మశాస్త్ర గ్రంథము దొరికే విషయం గురించి మాట్లాడుకుందాం. రెండో దినవృత్తాంతములు ముప్పై నాలుగు పద్నాలుగు. యెహోవా మందిరంలోనికి తేబడిన ద్రవ్యమును బయటికి తీసుకొని వచ్చినప్పుడు మోషే ద్వారా యెహోవా దయచేసిన ధర్మశాస్త్రం గల గ్రంథము యాజకుడైన హిల్కియాకు కనపడెను. ఈ ధర్మశాస్త్రం గల గ్రంథము బహుశా ద్వితీయోపదేశకాండం అయి ఉండొచ్చు. చెడ్డరాజులు పాలనలో అది కనపడకుండా పోయి ఉంటుంది. ఇప్పుడు అది ఇప్పుడు అది యాజకుడైన హిల్కియాకు దొరికింది. అతని ద్వారా అందుకున్న యోషియా తన దేశస్థులు తిరిగి దేవుని యొద్దకు రావాలంటే చాలా మార్పులు చేయాల్సి ఉందని గుర్తించాడు. చాలా సంవత్సరాలుగా ధర్మశాస్త్ర గ్రంథము భూస్థాపితం చేయబడి ఉన్నందున ప్రజలు దేవుని మార్గంలో ఎలా నడవాలో కూడా తెలియని పరిస్థితి వచ్చింది. ధర్మశాస్త్రం గ్రంథము ఉండాల్సిన స్థలంలో లేదు కాబట్టి కనపడకపోతే మర్చిపోతారు అనే విధంగా అసలు అలాంటి గ్రంథమే లేదన్నట్టుగా ప్రజలు నడుచుకుంటూ ఉన్నారు. వారు మందిరం పవిత్రపరుస్తున్నప్పుడు ఆ గ్రంథం యాదృచ్ఛికంగానే దొరికింది, కానీ వారిలో అద్భుతమైన మార్పు తెచ్చింది. తాను ఏర్పరచుకున్న జనాంగము తిరిగి తన యొద్దకు తీసుకొని రావడానికి దేవుడు ఏర్పరిచిన ప్రణాళికలో ఇదొక భాగం. యోషియా ఆ గ్రంథం చదువుతూ ఉంటే ఆశ్చర్యపోయాడు, భయపడ్డాడు. తన్ను తాను తగ్గించుకొని కన్నీరు పెట్టుకున్నాడు. బాధకు సూచనగా బట్టలు చించుకున్నాడు. తాను దేవుని యొద్దకు ప్రజలను తీసుకుని వెళ్ళడానికి చేసిన ఆలోచనలకు ఆ గ్రంథంలో ఉన్న దేవుని ఆజ్ఞలకు చాలా తేడా ఉన్నట్టుగా గమనించాడు. తాను ఏర్పరచుకున్న ప్రజల విషయంలో దేవుడు చాలా ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నాడు. దేవుని పరిశుద్ధత గురించి తెలుసుకొని ప్రజలను పరిశుద్ధ మార్గంలో నడిపించాలని యోషియా ఆశపడ్డాడు. ప్రజలు స్పందించారు, కానీ వారు దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టడానికి కారణము వారికి తమ రాజుపై ఉన్న గౌరవంతోనే కానీ తమ తప్పు తెలుసుకొని వ్యక్తిగతంగా దేవుని ఎదుటకు పశ్చాత్తాపంతో రాలేదు అని బైబిల్ చెప్తా ఉంది. ఆ గ్రంథంలోని జ్ఞానము ప్రతి వారిని వెలిగిస్తుంది. దానిలో ఉన్న హెచ్చరికలు భయం గొల్పేవిగా ఉన్నాయి. తమ అవిధేయత వల్ల దేవుని ఆజ్ఞలు పాటించకపోవటం చేత దేవుని ఉగ్రత తమపైకి రాబోతున్నదని గ్రహించిన యోషియా బట్టలు చింపుకొని ఏడ్చాడు. వాటి పరిణామాలు, తమ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకొనుటకై హుల్దా అనే ప్రవక్తిని దగ్గరికి తన మనుషులను పంపాడు. హుల్దా వాటిని అర్థం చేసుకొని వారికి సహాయం చేసింది. రాజుగారు తగ్గించుకొని దేవుని ఎదుట పశ్చాత్తాప హృదయంతో మొరపెట్టినందున హుల్దా మెచ్చుకొని ఆ పని రాజు చేసినందున అతని కాలంలో రాజ్య వినాశనము రాదు అని చెప్పింది. అయితే యోషియా తృప్తి చెందక ప్రజలందరినీ ఒకచోట చేర్చి పిల్లలను పెద్దలను అందరినీ దేవునితో ఒక నిబంధన చేసుకోమని ప్రోత్సహించాడు. దేవుడిచ్చిన ఈ వా ధర్మశాస్త్ర గ్రంథంలోని ఆజ్ఞలను సంపూర్ణ విధేయతతో ఆచరిస్తామని ఆ నిబంధన అందరినీ ఒకటి చేసేటట్టుగా చేశాడు.
మనందరి దగ్గర బైబిళ్ళు చాలా ఉన్నాయి, ఒకటి కాదు చాలా ఉంటాయి. కానీ వాటిని మన సామాన్లలో నుండి వెదికే పరిస్థితి ఉందా? చాలామంది కబోర్డ్స్లో దాచిపెట్టేస్తారు. కానీ దాని పేజీల ద్వారా దేవుని మనస్సు తెలుసుకోవాలనే ఉత్సాహంతో అనుదిన ధ్యానం చేస్తూ ఉండాలి. మనం కూడా యోషియాలాగా స్పందించి ఉత్తేజింపబడాలి. తిరిగి బైబిల్ యొద్దకు అనే నినాదంతో ముందుకు పో పోదాం. ఎందుకంటే మన జీవితాల్లో మార్పు అక్కడే ఆరంభమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, యోషియా ద్వారా మేము తిరిగి బైబిల్ దగ్గరికి పోవాలి అనే ఆలోచన మాలో కలుగు చేసినందుకు మీకు స్తోత్రం నాయనా. మేము ఎక్కడైతే గ్రంథాన్ని పాటించడం మానేసామో అక్కడి నుంచి మొదలుపెట్టి మా జీవితాలను ఉత్తేజపరచుకొని తిరిగి మీ వద్దకు రావడానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.